Hi friends, welcome to our channel LVR volgs. ఈరోజు చికెన్ తెచ్చిచ్చిపోయారు బయటికి. మనం చికెన్ చేసుకోవాలి తప్పదు. మనం చికెన్ చేయడం అయితే రాదు, మనం చికెన్ చేయడం కానీ వంటలు రావు. కానీ ఎలాగోలా యూట్యూబ్ని చూసి, యూట్యూబ్లో వీడియో చూసి చేయాలి. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please subscribe my channel. Chicken ఎలా చేయాలో అర్థం కాలేదు, ఏమో చూద్దాం, మనం కూడా ఒకసారి ట్రై చేద్దాం యూట్యూబ్ని చూసి. చికెన్ తెచ్చాడు. ఆ చికెన్ బాగా 2 సార్లు కడుక్కొని బాగా వేయించుకున్నాం. ఉప్పు, కారం, పసుపు వేసుకొని వేయించుకున్నాం. చికెన్ ఇలా బాగా కడుక్కోవాలి, ఎందుకంటే ఏదన్నా చికెన్ బాగా నీట్గా ఉండాలి. ఏదైనా ఉన్నా కానీ పోతుంది. చికెన్ బాగా కడుక్కుంటే చూడండి, చికెన్ బాగా కడిగి ఒక గిన్నెలో తీసేసుకున్నాం. నెక్స్ట్ ఆయిల్ మంట పెట్టేసుకొని తర్వాత పెట్టేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి కడాయిలో మనం ఆయిల్ వేసుకున్నాం. నూనె వేడెక్కాక మిగతా కరివేపాకు, పచ్చిమిర్చి కొన్ని వేసుకున్నాం. ఇప్పుడు కరివేపాకు వేసుకున్నాం, చిటపటలాడుతుంది. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. ఇది బాగా కలుపుకోవాలి, బాగా మగ్గాలి కొద్దిగా మగ్గాయి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న చికెన్ని దీన్ని గోళంలో వేసేసుకుందాం. చూడండి, ఇందులోకి కొద్దిగా ఉప్పు వేసుకుందాం. అలాగే మనం దీంట్లోకి పసుపు కూడా యాడ్ చేద్దాం. ఎందుకంటే ఇంక చికెను కొద్దిగా సేపు మూత పెట్టేసి బాగా ఉడకాలి కదా. మూత పెట్టుకోసి కొద్దిగా వాటర్ వేసుకొని కొద్దిగా బాగా ఉడికేంత వరకు మగ్గనిద్దాం చికెన్ను. అది బాగా కలుపుకోవాలి. ఫస్ట్ లో ఫ్లేమ్ కాకుండా హై ఫ్లేమ్లో వేయించుకుంటే చికెను మళ్ళీ తొందరగా ఉడికేస్తుంది. ఇప్పుడు కలుపుకున్నాం. ఫస్ట్ వాటర్ పోసుకోకుండా ఇలా బాగా వేయించుకోవాలి హై ఫ్లేమ్లో పెట్టుకొని. మళ్ళీ దీన్ని ఇప్పుడు చికెన్లో నుండే వాటర్ ఊరుతుందనమాట. అందుకే మళ్ళీ వాటర్ పోసుకోవాలి, ఇప్పుడు వద్దు. చూడండి, ఒక 10 నిమిషాలు మూత పెట్టేసుకుంటే దాంట్లో ఉండే వాటర్ అనేవి ఊరి చికెను కొద్దిగా ఉడుకుతుంది. మళ్ళీ కావాలంటే వాటర్ వేసుకొని మళ్ళీ కొద్దిగా ఉడికించుకోవచ్చు. చూసారా చికెన్లో నీళ్ళు వాటర్ ఎలా ఊరుతున్నాయో. మళ్ళీ కొద్దిసేపు బాగా ఉడికించుకోవాలి. అది మూత పెట్టేసుకుందాం. ఇలా మీకు వాటర్ ఊరుతున్నాయని చూపించడానికి నేను ఇలా చూపిస్తున్నాను.
చికెన్ బాగా ఉడకాలి కనుక మనం వాటర్ యాడ్ చేసుకుంటున్నాం. వాటర్ సరిపోవు కాబట్టి వాటర్ యాడ్ చేసుకుంటున్నాం. ఇప్పుడు వచ్చేసి అది ఉడికేలోపు మనం మసాలాకు ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా కొబ్బరి ముక్కలు చిన్న చిన్నవిగా తరుక్కొని మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. అలాగే వెల్లుల్లి, అల్లం ఇవి మిక్సీ పట్టుకోవాలి ఫస్ట్. ఆలోపు ఇలా నున్నగా చేసుకోవాలి. అంతలోకి దీంట్లోకి కొద్దిగా కారం పొడి ఒక చెంచా, అలాగే గరం మసాలా కూడా వేసుకుందాం. గరం మసాలా, నెక్స్ట్ ధనియాల పొడి వేసుకుందాం. నెక్స్ట్ ధనియాల పొడి ఒక చెంచా, చెంచా లేకుంటే కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. కారం తక్కువ వేసుకున్నాం ఎందుకంటే మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కదా దాంట్లో. ఒక పక్క యూట్యూబ్లో చూస్తా, ఒక పక్క చికెన్ చేస్తున్నా, మనకు చేత కాదు చేయడం వంటలు. ఇప్పుడు బాగా మెత్తగా గ్రైండ్ కొట్టుకోవాలి. గ్రైండ్ దీంట్లోకి మనం ఆనియను ఫస్ట్ టమాటా వేసుకొని ఇంకా మిక్సీ పట్టుకుందాం. కొద్దిగా వాటర్ వేసుకొని ఇది ఫస్ట్ జార్ చేశాక మళ్ళీ వాటర్ వేసుకుందాం. కొద్దిగా చాలా గట్టిగా ఉంది కాబట్టి కొద్దిగా లైట్గా వాటర్ వేసుకుంటే బాగుంటుంది. కొద్దిగా లైట్ వాటర్ వేసుకుంటే బాగుంటుంది.
మసాలా అయితే ఇంకా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము. నెక్స్ట్ వచ్చి చికెన్ ఉడుకుతానే ఇంకా మసాలా వేసుకోవడమే.
చికెన్ బాగా ఉడికిపోయింది మెత్తగా. ఇప్పుడు మసాలా వేసేసుకుంటున్నాం. మసాలా వేసుకోవడం, కొద్దిగా వేయించుకోవడం, వాటర్ వేసుకొని కొద్దిసేపు ఉంటే అదే అయిపోతుంది చికెన్. చూడండి, మసాలా వేసుకున్నాం. ఇప్పుడు బాగా కలుపుకోవాలా. కొద్దిగా మసాలా వేగాలి కాబట్టి కొద్దిగా బాగా ఇలా చిల్లగా కలుపుకోవాలి, లేదంటే ముక్క చెదిరిపోతుంది. అలా చిన్నగా నెక్స్ట్ చికెన్ అయిపోతుంది, అన్నం చేసుకోవాలి. ఆల్రెడీ పెరుగు చట్నీ అయితే చేసేసా. మనమంతా యూట్యూబ్ మహిమే, ఏది చేయాలన్నా అలానే చేస్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ను స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మటుకు తప్పకుండా చేసుకోండి ఫ్రెండ్స్. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మటుకు ఆల్లో పెట్టుకోండి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. మనము అవసరమైతే చికెన్ మసాలా వేసుకోవచ్చు, లేదంటే మన ఇష్టం. బాగా పులుసు పులుసుగా ఉంది. మనం అన్నం కదా, అన్నంలో కొద్దిగా పులుసుగానే ఉండాలి. కొద్దిగా గ్రేవీగా ఉంటే పులుసు బాగానే ఉంటుంది. అందుకే మనం పులుసులాగా చేసుకున్నాం. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్. Bye friends.